వెన్నెల నిచ్చెన. శ్రీకృష్ణ దేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించే కాలంలో విజయనగరంలోనే ఒక గజ దొంగ బయలుదేరి రోజుకొక ఇంట్లో దొంగతనం చేయసాగాడు. వాణ్ణి పట్టుకోవడానికి రాజుగారు చేయించిన ప్రయత్నాలేమీ చిన్న మెత్తైనా ఫలించలేదు. ఈ దొంగను ఎలాగైనా పట్టుకోవాలని తెనాలి రామలింగడికి బుద్ధి పుట్టింది. అతను రోజు తప్పకుండా నలుగురు చేరిన చోటికల్లా వెళ్ళి, ఈ గజ దొంగ మా ఇంటి మీద ఎప్పుడు వచ్చి పడతాడోనని భయంగా ఉంది. ఎందుచేతనంటే మా నట్టింట్లో చాలా ధనరాశులున్నాయి అంటూ వచ్చాడు. తెనాలి రామలింగడి ఇంట్లో చాలా ధనం ఉన్నదన్న సంగతి త్వరలోనే గజదొంగ చెవిని పడింది. వాడికా సంగతి తెలిసి ఏదో రాత్రి తన ఇంటికి రావాలనే తెనాలి రామలింగడి ఉద్దేశం కూడా. దొంగ తమ ఇంటికి వచ్చినప్పుడు ఏం చెయ్యాలో, ఎలా మాట్లాడాలో రామలింగడు తన భార్యకు బాగా నూరిపోశాడు. ఇంతలో ఒక రాత్రి గజదొంగ రామలింగడి ఇంటికి రానే వచ్చాడు. వాడి కోసం రాత్రిళ్ళు మేలుకుని ఉంటున్న రామలింగడు ఇంటి కప్పు మీద దొంగ కదులుతున్న అలికిడి వినగానే పక్కన ఉన్న తన భార్యకు సైగ చేశాడు. వెంటనే ఆవిడ గొంతెత్తి, ఏవండి, దొంగాడు మనింటికి కూడా వస్తాడేమో, నాకు భయంగా ఉంది అన్నది. రానియ్యవే, మనింట్లో ఉన్న సొత్తంతా ఎత్తుకుపోతే దీనికి నాలుగింతలు తెస్తాను అన్నాడు రామలింగడు. నేను రోజూ అడుగుదామని మరిచిపోతున్నాను. ఈ బంగారము రత్నాలు ఎక్కడ నుంచి తెస్తారండి మీరు అన్నది రామలింగడి భార్య. ఒసే, గట్టిగా అరవకు, నేను ఈ సొత్తంతా దొంగతనం చేసి తెచ్చిందే అన్నాడు రామలింగడు. ఎక్కడ దొంగతనం చేస్తారండీ అని భార్య అడిగింది. ఆ ఊసంతా నీకెందుకు, అనవసర ప్రసంగం చెయ్యక పడుకుని నిద్రపో అన్నాడు రామలింగడు. అలా కాదు, చెబితే కాని వదిలిపెట్టను. దొంగతనం చేస్తే మిమ్మల్ని ఎవరూ పట్టుకోరా అన్నది భార్య ఎంతో ఆశ్చర్యంతో. బ్రహ్మరుద్రుడు దిగి వచ్చినా పట్టుకోలేడు, నా దగ్గర ఒక మంత్రం ఉన్నది అన్నాడు రామలింగడు. ఏమిటండి ఆ మంత్రం అని అడిగింది భార్య. రామలింగడు చాలాసేపు భార్య మీద విసుక్కుని చివరకు, నన్ను శనిలాగా పట్టావే, నా రహస్యం చెబుతా విను. రాజుగారి కోటలో ఖజానా ఉంది చూశావా? అది 5 నిలువుల ఎత్తుంటుంది. దాని కప్పుకి కొంచెం దిగువగా గోడలో మనిషి పట్టేటంత గవాక్షం ఒకటున్నది. నేనేం చేస్తానో తెలుసా? వెన్నెల రాత్రిపూట ఖజానా ఇంటి కప్పు మీదకి చేరుకుంటాను. గవాక్షంలో నుంచి వెన్నెల లోపలికి పడేదాకా వేచి ఉండి ఓం భ్రాంతి, ఓం భ్రాంతి, ఓం భ్రాంతి అని 3 సార్లు చదువుతాను.
ఆ మంత్రం చదవగానే చంద్రకిరణాలు తాళ్లులాగా అయిపోయి నా చేతికి పట్టు చిక్కుతాయి. వాటి వెంబడి జారి ఖజానాలోకి దిగుతాను. నాకు కావలసిన సొత్తంతా మూటకట్టుకుని మళ్లీ కిరణాలు పట్టుకుని గవాక్షంలో నుంచి పైకెక్కి వచ్చేస్తాను. దొంగతనం ఎలా జరిగినది బ్రహ్మ రుద్రుడు కూడా తెలుసుకోలేడు. ఇలా వెన్నెల నిచ్చెన సహాయంతో నేను రాజుగారి ఖజానాను కొల్లగొట్టగలుగుతున్నాను. అందుకే నన్నెంతవరకు పట్టుకున్నవారు లేరు అన్నాడు తన భార్యతో. అదా సంగతి అంటూ తెనాలి రామలింగడి భార్య తృప్తి చెందిన దానిలాగా నటిస్తూ కళ్ళు మూసుకున్నది. భార్యాభర్తల మధ్య జరిగిన సంభాషణ యావత్తూ గజదొంగ కూడా విన్నాడు. వాడికి ఇప్పుడు మామూలు దొంగతనాల మీద మోజు తగ్గిపోయింది. ఇక మీదట దోస్తే రాజుగారి ఖజానాయే దోచాలని అనుకున్నాడు. మర్నాడు రాత్రేవాడు ఇళ్ల కప్పు మీదుగా పాకుతూ రాజుగారి ఖజానా ఉండే కప్పును చేరుకున్నాడు. రామలింగడు చెప్పిన గవాక్షం కనిపించింది. అది భూమికి దాదాపు 5 నిలువుల ఎత్తు ఉన్నది. అయినా గజదొంగ భయపడలేదు. ఆ గవాక్షంలో నుంచి చంద్రకిరణాలు ఖజానాలోకి వచ్చి పడేదాకా వేచి ఉండి వాడు 3 సార్లు ఓం భ్రాంతి, ఓం భ్రాంతి, ఓం భ్రాంతి అని చదివి గవాక్షం మీద అడుగుపెట్టి చేతితో కిరణాలను పట్టుకున్నట్టు నటిస్తూ లోపలికి దూకాడు. వాడి చేతికి గాలి తప్ప ఏమీ చిక్కలేదు. అంత ఎత్తు నుండి పడటం వల్ల వాడి కాళ్ళు రెండు విరిగిపోయాయి. మర్నాడు రాజభటులు ఖజానా తెరిచినప్పుడు గజదొంగ కదలలేని స్థితిలో ఉండటం వల్ల వాళ్లకు సులువుగా దొరికిపోయాడు. దొంగతో పాటు వాడు దోచుకున్న సొత్తంతా దొరికింది. తరువాత తెనాలి రామలింగడు రాయలవారి సభలో తాను గజదొంగను పట్టుకోవడానికి పన్నిన యుక్తిని గురించి చెప్పాడు. సభికులందరూ విరగబడి నవ్వారు. గజదొంగను పట్టించినందుకు రాయలవారు రామలింగడికి మంచి బహుమానం కూడా ఇచ్చారు. కథ సమాప్తం.